హరే కృష్ణ. సత్యయుగంలో అప్పట్లో లైఫ్ స్పాన్ అనేది 1,50,000 ఇయర్స్ దాకా ఉండేది. అప్పుడు మోక్షాన్ని పొందాలి అనంటే అక్కడ ఉండే మార్గం ఏంటి అనంటే తపస్సు. ఆ 1,00,000 సంవత్సరాల పైన ఉన్న ఆ లైఫ్ స్పాన్లో కొన్ని సంవత్సరాలు వాళ్ళ భక్తికి తగ్గట్టు చేస్తే భగవంతుడు మోక్షాన్ని ఇచ్చేవాడు, దేవతలేమో కోరికలను తీర్చేవారు. ధ్రువ మహారాజు సత్యయుగంలో 50,000 సంవత్సరాలు తపస్సు చేశారు. త్రేతాయుగంలో లైఫ్ స్పాన్ వచ్చేసి 10,000 సంవత్సరాలు. ఈ 10,000 సంవత్సరాల్లో భగవంతుని చేరే మార్గం ఏంటి అని అంటే అప్పట్లో యజ్ఞయాగాలు చేయడం. మనము రామాయణంలో చూస్తే అశ్వమేధ యాగమని, పుత్రకామేష్టి యాగమని ఇలా ఎన్నో రకాల యాగాలు చేసి మోక్షాన్ని పొందేవాళ్ళు. ద్వాపర యుగం వచ్చేసరికల్లా అప్పుడు వచ్చే లైఫ్ స్పాన్ వచ్చేసి 1000 ఏళ్ళు. అప్పుడు ఆ యుగ ధర్మం ఏంటి అని అంటే భగవంతునికి పెద్ద పెద్ద గుడిని కట్టడం, మందిరాలను కట్టడం, భగవంతునిని చక్కగా అలంకరించటం, అర్చన చేయడం, పూజలు చేయడం, ఇవన్నీ కూడా అప్పటి యుగధర్మం అన్నమాట. జై శ్రీ రాధే కృష్ణ.